తులారాశి వాళ్ళు. తులారాశి యొక్క నక్షత్రాలు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు పాదాల వల్ల తీసుకుంటే కొంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి, కొంత ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. అనవసరమైనటువంటి ప్రయాణాల వల్ల ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అనుకోని విధంగా కొంత గొడవలు, తగవులు అనేటువంటివి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో కూడా కొంత మాట పట్టింపులు పెరుగుతాయి. అది బంధువుల వల్ల కావచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి విషయంలో కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితే కనిపిస్తూ ఉంది. శారీరక శ్రమ కూడా అధికమవుతూ ఉంటుంది. మీరు చెప్పేటువంటి మాటల వల్ల ఇతరులు శత్రువులుగా మారే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో కానీ అది వ్యాపారంలో కానీ మీరు చెప్పే మాటల వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల వల్ల వాళ్లకు నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొంత శత్రువులు అనేది వాళ్ళు కొంత పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా వారం చివరిలో తీసుకుంటే ఇల్లు, వాహన కొనుగోలు విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. జీవన విధానంలో కొంత మార్పులు అనేవి జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ సలహాలు, సూచనలతో ముందుకు వెళ్ళడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. బంధువులు, స్నేహితుల విషయంలో కూడా మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నా సరే వాటి నుండి మీరు బయటపడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ యానాలు కూడా కలిసి వస్తాయి. ముఖ్యంగా మీరు వాహన కొనుగోలు, భూ కొనుగోలు మరియు బంగారం కొనుగోలు విషయంలో మాత్రం ముందడుగు పడే అవకాశం కనిపిస్తూ ఉంది. వృత్తి వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి అనేది వారం చివరిలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి సూర్యారాధన చేయండి, ఆ స్వామి వారికి నమస్కారం చేసుకోండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య ఐదు.